చదివింది ఇంటర్, కంప్యూటర్ పాలిట హంటర్. చివరికి పోలీస్ శాఖలోని డేటాను కూడా చోరీ చేశాడు. కట్ చేస్తే ఇప్పుడు ఆ హ్యాకర్ కటకాల లెక్కిస్తున్నాడు. చిక్కడు దొరకడ్లా చీకట్లో బతికే హ్యాకర్ను పోలీసులు ఎలా పట్టుకున్నారు?
టెక్నాలజీతో అనేక నేరాలకు చెక్ పడుతుంటే అదే టెక్నాలజీతో కొందరు హ్యాకర్లు చెలరేగిపోతున్నారు. కంటికి కనపడని దొంగల్లా కొందరు ఖాతాలకు ఖాతాలనే ఊడ్చుకెళుతుంటే మరికొందరు డేటా చోరీతో అలజడి రేపుతున్నారు. ఇలాగే ఓ hacker Telangana cyber security bureau police department hack అయి అప్లికేషన్ డేటానే చోరీ చేసిన ఉదంతం కలకలం రేపింది. అయితే హ్యాకర్ను ఎట్టకేలకు పట్టుకుని కటకటాల వెనక్కి నెట్టారు పోలీసులు. హ్యాక్ అయి అప్లికేషన్ డేటా చోరీకి గురైందని గుర్తించిన వెంటనే రంగంలోకి దిగాయి స్పెషల్ టీమ్స్. అత్యంత చాకచక్యంగా అతన్ని ఢిల్లీలో అరెస్టు చేశారు. T G C S B Telangana cyber security special bureau అధికారులు ఢిల్లీకి వెళ్లి హ్యాకర్ను అదుపులోకి తీసుకున్నారు. చోరీ చేసిన డేటా ఆధారంగానే హ్యాకర్ను పట్టుకున్నారు. చోరీ చేసిన డేటాను డబ్బు కోసం పబ్లిక్ ప్లాట్ఫామ్లో పోస్ట్ చేశాడు హ్యాకర్. డేటాను నూట యాభై డాలర్లకి అమ్మకానికి పెట్టినట్టు గుర్తించారు పోలీసులు. అధునాతన టెక్నాలజీ వినియోగించి హ్యాకర్ లొకేషన్ను ట్రేస్ చేశారు. ఢిల్లీలో హ్యాకర్ను అరెస్టు చేసిన పోలీసులు ట్రాన్సిట్ రిమాండ్పై హైదరాబాద్కు తీసుకొచ్చారు. అరెస్టు అయిన హ్యాకర్కు నేర చరిత్ర ఉంది. గతంలో ఇలాంటి హ్యాకింగ్ కేసులో ప్రమేయముందని పోలీసులు గుర్తించారు. నిందితుడిపై రెండు వేల ఇరవై మూడులోనే ఢిల్లీలో కేసు నమోదైంది. ఈ కేసుతో ప్రమేయమున్న మరికొంతమంది కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఇప్పటివరకు ఈ కేసులో ఆర్థిక డేటా లీక్ కాలేదని పోలీసులు తెలిపారు. గతంలో నిందితుడు ఆధార్ కార్డులకు సంబంధించిన డేటాను లీక్ చేసినట్లు సైబర్ వింగ్ స్పెషల్ బ్యూరో పోలీసులు వెల్లడించారు. హ్యాకైను ఎలా హ్యాక్ చేశాడన్న దానిపై పోలీసులు విచారిస్తున్నారు. మొదట బలహీనమైన పాస్వర్డ్ కారణంగా పోలీస్ వెబ్సైట్లోకి చొరబడ్డాడని గుర్తించారు. హ్యాకై డేటాలోని నిర్దిష్ట విభాగంలో యాక్సెస్ ని పొంది డేటా చోరీ చేసేందుకు ప్రయత్నించాడని పోలీసులు చెబుతున్నారు. హ్యాకర్ను ట్రేస్ చేయడంలో cyber crime police I T wing కీలక పాత్రను పోషించింది.